హాయ్, హలో, నమస్తే. మీకోసం మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో అంటే మీ ముందుకు వచ్చేసామండి. అదే క్రీస్తు శకం 1600 సంవత్సరంలో నిర్మించండి శ్రీ వీరప్ప స్వామి వారి నీలమఠం గురించి మనం తెలుసుకుందామండి. ఇదేనండి శ్రీ వీరప్ప స్వామి వారి నీలమఠం యొక్క ముఖద్వారం. శ్రీ వీరప్ప స్వామి వారు మొదటగా శ్రీ వీరంభట్టయ్య స్వామి వారు గరిమిరెడ్డి అచ్చమ్మాబు దంపతులకు తాను వీరప్పయ్య స్వామిగా పరిచయం చేసుకున్నాడండి. అప్పటి నుండి శ్రీ వీరంభట్టయ్య స్వామి వారు వీరప్పయ్య స్వామిగా పిలువబడుతున్నారు. నీలమఠం యొక్క నిర్మాణం ఏ విధంగా జరిగిందో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. వీరప్పయ్య స్వామి వారు గరిమిరెడ్డి అచ్చమ్మాంబ దంపతులను తాను ధ్యాన తపో దీక్షలు కొనసాగించడానికి ఒక స్థలం కావాలని కోరుకున్నాడు. స్వస్తి శ్రీ ప్రభవనామ సంవత్సరం క్రీస్తు శకం 1622లో ఈ నీలమఠంను గరిమిరెడ్డి అచ్చమాంబ గారు నిర్మించారండి. ఈ ప్రదేశంలోనే స్వామివారు భూత భవిష్యత్తు వర్తమాన కాలజ్ఞానం రచించుటకు ధ్యాన సాధన చేస్తూ ఉండేవాడు. ఈ నీలమఠం యొక్క ప్రత్యేకత ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందామండి. మొదటగా శ్రీ గాయత్రి అమ్మవారిని దర్శించుకుందామండి. ఈ గుడి యొక్క ప్రత్యేకతను గురించి మనం తెలుసుకుందామండి. ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే స్వామివారు స్వయంగా తన స్వహస్తాలతో తన యొక్క ఆత్మలింగాన్ని ఇక్కడే ప్రతిష్ఠించడం జరిగింది. శ్రీ వీరప్ప స్వామివారు తన శిష్యులతో ఈ విధంగా చెప్పారండి. తాను అనేక గ్రామాలు సంచరించి కాలజ్ఞాన విషయాలు తెలియవలసిన సమయం వచ్చిందని, తాను బనగానపల్లి గ్రామం విడిచి వెళ్ళవలసిన సమయం కూడా ఆసన్నమైందని చెప్పగా స్వామివారి శిష్యులకు ఈ విషయం ఎంతో బాధగా అనిపించింది. శ్రీ వీరప్పయ్య స్వామివారు తన స్వహస్తాలతో ప్రతిష్ఠించిన ఆత్మలింగం ఇక్కడే ఉంది. ఇదిగోనండి, ఆయన ప్రతిష్ఠించిన ఆత్మలింగం ఇదేనండి, చూడండి. తర్వాత మనం చూడబోతున్నది శ్రీ అన్నాజీయ గారి జీవ సమాధి అండి. ఈయన అన్నాజీయ అన్నారు ఎవరంటే శ్రీ వీరప్పయ్య స్వామి గారి ప్రథమ శిష్యుడు. ఇక్కడ లోపల వీరప్పయ్య స్వామి గారి ప్రథమ శిష్యుడైన అన్నాజీయ గారి జీవ సమాధి యొక్క ప్రతిరూపం కూడా లోపల చూడవచ్చండి. ఈ అన్నాజీయ గారికి ఈ నీలమఠం యొక్క నిర్మాణ బాధ్యతలు శ్రీ వీరప్పయ్య స్వామి వారు అప్పజెప్పడం కూడా జరిగింది. శ్రీ వీరప్పయ్య స్వామి వారి శిష్యులతో ఈ విధంగా చెప్పారండి. శిష్యులారా, మీరేం చింతించకండి, నా యొక్క ఆత్మలింగాన్ని ఇక్కడే ప్రతిష్ఠించి వెళ్తున్నాను. మీకు నా యొక్క ఆత్మలింగాన్ని నన్నుగానే భావించి శ్రీ వీరప్పయ్య స్వామి వారిగా పూజించుకునమని చెప్పాడండి. వీరప్పయ్య స్వామి వారు తాను స్వహస్తాలతో ప్రతిష్ఠించిన ఆత్మలింగం సూర్యుడు మరియు చంద్రుడు ఉన్నంత వరకు ధూప దీప నైవేద్యాలతో వెలుగుతూ ఉంటుందని, ఇది నా కాలజ్ఞానం యొక్క వ్యాఖ్యమని స్వామివారు చెప్పడం జరిగింది. శ్రీ వీరప్పయ్య స్వామివారు 28 సంవత్సరములు బనగానపల్లెలో గడిచిన తర్వాత కడప జిల్లాలోని గల కంది మల్లయ్యపల్లె గ్రామమునకు ఇక్కడి నుంచి వెళ్ళారండి. అంటే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.